సరే అందుచేత ఉత్సాహములుగా మార్చగలిగిన వాడయ్యుంటాడు పరమాత్మ ఆయన అనుగ్రహం కలిగితే అందుకని లోకస్య పాప భూతాని మహోదించాపి సూతాని సర్వ సీతం సుమదాభియంతం సమస్త భూతములను ప్రకాశింపచేస్తున్నట్ట సూర్యుడు ప్రకాశింపచేస్తాడు కానీ ఒక తేడా ఉంటుంది చేస్తాడు ప్రకాశం ఉంటుంది కానీ మీరు ఎక్కువసేపు కూర్చోలేరు ఎండలో బా కుక్క పెట్టేస్తోందని అంటాం వెన్నెలు ఉందనుకోండి ఎంతసేపు అయినా కూర్చుంటారు మూన్ లైట్ ఫుల్ మూన్ నైట్ ఫుల్ మూన్ డిన్నర్ ఫుల్ మూన్ డిన్నర్ అంటారు ఆ పౌర్ణమి నాటి రాత్రి కూర్చోవడం అంటే అది గొప్ప సంతోషం ఎందుకని ఎంతసేపు కూర్చున్నా ఎంత హాయిగా ఉంటుందో ఎంత ఆనందంగా ఉంటుందో మనస్సుని ఉత్తేజితుణ్ణి చేస్తాడు బాహ్యమునందంత చల్లగా ఉంటుంది అందుకని దదర్శ సీత సుమత వినష్ట సీతాం పంకో మహాగ్రహ గ్రహ వినిష్ట పంక ప్రకాశ లక్ష్మాశ్రయ నిర్మలంకో ప్రకాశో విరరాజ చంద్ర మళ్ళీ చంద్రుడి గురించే వినష్ట సీతాం శుతుషారపంకో మత్ మంచు బురదబట్టినట్టుగా చంద్రుడి చుట్టూ చేరిందిట చేరితే ఇవాళ ఎవరు ఆదుకున్నారట మహాగ్రహ గ్రహ వినిష్ట పంక సూర్యకిరణాలు వచ్చి చంద్రుడి మీద పడ్డాయిట వెంటనే దగిరిపోయింది ఆ ఉపాసన చేసేవాడికి మనస్సులో కొంచెం అటు ఇటు ఊగిసేలా ఉంటుంది దీన్ని ఎవరు నిలబెట్టాలి ఈశ్వరుడే నిలబెట్టాలి మళ్ళీ ఈ హనుమ ముందుకెళ్ళిన తర్వాత కొంచెం అటు ఇటు అవుతారు సీతమ్మ కనబట్టలేదు కనపట్టలేదని ఉత్సాహం ఎవరివ్వాలి భగవానుడే ఇవ్వాలి అందుకని మహాగ్రహ గ్రహ వినిష్ట పంక ప్రకాశ లక్ష్మ ఆశ్రయ నిర్మలాంకో స్థావిరాజో స్థాప్రకాశో వీరరాజచంద్ర అలా కాని ఉన్నాడు అనుకోండి ఒక్కసారి మనస్సుకి పట్టినటువంటి నిరుత్సాహం పోయిందనుకోండి సమాధానాలన్నీ తెలిసిపోతామే అనుకోండి పిల్లాడు ఎంసెట్ పేపర్కి వెళ్ళిన తర్వాత అబ్బా అన్ని నాకు వచ్చినవే అంటాడు అన్ని నాకు వచ్చినవి అంటే పక్కవాడు అంటాడు నాకు ఏమీ రానివ్వడ్డాయి అంటాడు వీడికి వచ్చినవి వీడికి రానివి ఎలా అయ్యాయి ఒకే కాలేజీలో చదివితే వారి మనస్సులో ఏవి ఎంసెట్ పేపర్లో వస్తాయో అవి చదివేటట్టు వారి బుద్ధి ప్రచోదనమైంది వడిగవి తెలుసున్నయ్య విడికవి తెలియనివయ్య అంతే తేడా సక్సెస్ కి ప్రచోదయాత్ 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 అంటుంది అందుకే మంత్రం అందుకని ఏమైందిట అల్లా కానీ ఒకసారి ఆనందం పొందేశారు ఇంటికి ఎలా వస్తాడు పిల్లడు అమ్మా సాక్సెస్ అని అరుచుకుంటూ ఇంకా బూట్లు కూడా విప్పాడు సాక్స్ ఇప్పుడు ఆ బూట్లు ఇటొకటి విసురుతాడు ఇటొకటి విసురుతాడు అమ్మ ఖచ్చితంగా యూనివర్సిటీలో సీట్ వచ్చేసినట్టే అమ్మ నాన్నగారికి చెప్పు జేఎన్టీయు హైదరాబాద్ లో జాయిన్ అవ్వమంటే హైదరాబాద్ లో జాయిన్ అవుతాను వైజాగ్ లో జాయిన్ అవ్వమంటే వైజాగ్ లో జాయిన్ అవుతాను మీ దగ్గరే ఉండి చదువుకోమంటే కాకినాడలో చదువుకుంటాను ఏదైనా సరే సీట్ వచ్చేస్తుందమ్మా బిలో హండ్రెడ్ రాంగ్ గ్యారంటీ అంటాడు ఎక్కడి నుంచి వచ్చేస్తుంది ఆనందం మనస్సుకి ఉత్సాహం కలిగించాడు పరమాత్మ అది ఫలితానికి హేతు అయింది ఆ ఉత్సాహం ఫలితంగా మారబోతోంది అందుకని ఎలా ఉన్నారు ఇవ్వడా చంద్రుణ్ణి చూస్తే ఆకాశంలో సాచివ్యం చేసినప్పుడు ఎంత అందంగా మాట్లాడతారో చూడండి మహానుభావుడు ఒక్కసారి శిలాతలం ప్రాప్యయధా మృగేంద్రో మహారణం యథా గజేంద్ర రాజ్యం సమాసాత్యయధ నరేంద్రో స్థాప్రకాశో వీరరాజచంద్ర శిలాతలం అంటే ఒక రాతి మీదకెళ్ళి ఒక సింహం కూర్చుంది అనుకోండి ఏమవుతుంది సింహం కూర్చుంటే ఒక అరణ్యంలో సింహం నడిచి వెళ్ళిపోతుంటుంది సింహం వెంట్రుకలకి వాసన ఉంటుంది పెద్ద పులి వెంట్రుకలకి ఆ వాసన తగలగానే జంతువులు పారిపోతాయి అది అలా వెళ్ళి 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 ఓ చోట కూర్చుందనుకోండి ఓ రాయి మీద కూర్చుని ఇలా ఒంటి మీద ఇలా నాక్కుని ఒకసారి అటు ఇటు చూసి జూలు విదల్చి నోరు తెరిచి పెద్ద నాలిక వేళ్లాడేసుకుని కొండ మీద కూర్చుని శిలాతలం మించి చూస్తోంది అనుకోండి అలా ఒక లేళ్ల గుంపు బయటికి వచ్చింది అనుకోండి ఆ సింహం వాటిని చంపుతుందా చంపదా తర్వాతి విషయం సింహాన్ని చూస్తాయంతే ఏం చేస్తాయి ఇవన్నీ పరుగు పారిపోతాయి అంతే ఎందుకని అది సింహం అది వస్తుందో రాదో తర్వాత మాట అది ఎక్కడ ఉంది మనం అక్కడ కూర్చుంటాయని పారిపోతా అంతే అందుకని ఆ ఉత్సాహం అలా ఉంటుంది స్వామి తోరణం మీద కూర్చుంటారంటే ఒక పరిహ కింద పడిపోతారు ఇన్ని లక్షల మంది వెళ్ళిపోయారు రాక్షసులు అందుకని శిలాతలం యథా మృగేంద్రో మహారణం యథా గజేంద్ర ఏనుగులు యుద్ధాలకి తీసుకెడతారు ఏనుగుల్ని అవి చాలా గమ్మత్తుగా ఉంటుంది ఆ యుద్ధం నిజంగా యుద్ధానికి వెళ్ళిన ఏనుక్కి ఆయుధాలు ఇవ్వరు గుర్రాలు బండి ఒకటే లాగుతాయి ఏనుగు అలా కాదు ఏకకాలమునందు వహిస్తుంది యుద్ధం చేస్తుంది రెండు చేస్తుంది రాజుని పైన కూర్చోపెట్టుకుంటుంది అంబారిలో కూర్చుని రాజు యుద్ధం చేస్తూ ఉంటాడు ఏనుక్కు కూడా యుద్ధం చేస్తుంది రాజుని పైన కూర్చోపెట్టుకుంటుంది యుద్ధం చేస్తుంది ఎలా ఏనుక్కి ప్రత్యేకం కర్రో తుపాకో ఇవ్వరు ఏనుగు తొండం పెట్టి కొట్టేస్తుంది ఏమీ అక్కర్లేదు అక్కడ కూడా పడిపోయారు అనుకోండి పెద్ద ఘీంకారం చేస్తూ ఓ కాలు వేసింది అనుకోండి చాలు లేకపోతే తన ఒళ్ళు పెట్టి ఏ రథాన్ని దగ్గరికో ఇలా అందనుకోండి ఆ రథం అయిపోయినట్టే పడిపోయినట్టే అది అక్కర్లేదు ఇది అక్కర్లేదు ఓ పది మంది దగ్గరికి వెళ్ళి తొండవైతే పెద్ద ఘీంకారం చేసింది అనుకోండి కొంచెం బీపీ హై లెవెల్లో పడిపోతారు రేపు పొద్దున్న స్వామి కూడా అంతే ఆయనకేమక్కర్లా పాదై సహస్రశ అర్ధయిత్వాత మైథిలీం సమర్థార్థోగ విశ్రాం సర్వరక్షసాం నాకు ఆయుధాలు అక్కర్లేదురా గోళ్లతో చీంచేస్తాను పాదాలతో తొక్కేస్తాను గుప్పెళ్లతో గుద్దేస్తాను నా తొడల కింద పెట్టి నిలిపేస్తానన్నారు అందుకని రాజ్యం సమాసా నరేంద్ర రాజు ఎంత గొప్పవాడైనా రాజ్యం లేకపోతే పరిపూర్ణత ఎక్కడ ఉంటుంది ఆకరణ జరగవలసిన ప్రయోజనం ఏమిటి సీతారాముల యొక్క కలయిక అలా ఈ ఫలితాల్ని ఇవ్వగలిగినటువంటి మానసిక ప్రచోదనం చేసి ఉపాసనలో వచ్చేటటువంటి వైకలభ్యములను దిద్దగలిగినటువంటి నిర్హేతుకమైన ఈశ్వర కృపని ప్రకటించేటటువంటి స్వరూపముతో ఆకాశమునందు చంద్రభగవానుడు ప్రకాశిస్తున్నట్ట అటువంటి చంద్రభగవానుడు యొక్క అనుగ్రహాన్ని పొందుతూ హనుమ వెతుకుతున్నారు ఆ ఇళ్ళన్నీ వెతుకుతున్నారు రకరకాల చోట్లకి వెళ్ళారు చూశారు ఎటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళు అందరూ వాళ్ళు రక్షాంక్షిపంతిక్షిపంతిక్షిపంతి రూపాని చిత్ర నిచవిక్షిపంతి రక్షం సిచవిపంతి హనుమ కన్నా గుండెలు ఉన్న వాళ్ళ వీళ్ళందరూ కానీ దీప దీపపు పురుగు దీపం మీద పడి కాలిపోయినట్టు వీళ్ళందరి తాదాత్మ్యత దేని మీద వచ్చిన హనుమ మహాయోగి పొంగవుడు అందుకుని లోపలికి వెళ్ళగలిగారు వీళ్ళందరూ దేన్ని చూసుకుని మిరిసిపోతున్నారు రక్షాంసి వక్షాంసి సిచవి పంతి ఒకడు పక్కవాణ్ణి చూశానట్ట చూడరా నా ఛాతి ఎంత పెద్దదుందో చూసావా నీ ఛాతి ఏముందిరా అంటున్నట్ట రక్షాంసి సిచవి పంతి కాంతాని సుచ విక్షిపంతి మహర్షి ఎంత అందమైన మాటలు మాట్లాడతారండి తమ శరీరాన్ని పట్టుకెళ్ళి కనపడ్డ స్త్రీ మీద పడేశారు అన్నారు శరీరాన్ని పడయడం ఏమిటి అది అన్న జేబురు మాల జేబులో పరుస పడయడానికి ఒక్కొక్కడికి ఉన్మాదం ఉంటుంది బస్సులో ఆవిడ అక్కడి నుంచి వీడు ఇక్కడి నుంచి ఉన్నాడు అనుకోండి ప్రయత్న పూర్వకంగా దగ్గరికి వెళ్ళి ఏదో రకంగా శరీరాన్ని ఆవిడ మీద పడేస్తుంటాడు అలా పడేస్తే ఆవిడలా తగిలితే చాలు వీడికి గంగ స్నానం చేసేసినంత సంతోషం అలా ఇదొక దిక్కుమాల బుద్ధి లోపల ఈ దిక్కుమాలిన బుద్ధున్నవాడు ఆడదాన్ని చూసేటప్పటికి శరీరాన్ని తీసుకెళ్లి అక్కడ పారేస్తుంటాడు అలా పారేసిన వాడు ఎంత ఉన్మత్తుడో చెప్పకుండా ఎంత అందంగా చెప్తారో చూడండి మహర్షి రక్షాం శివక్షం చవిక్షిపంతి కాంతాని గాత్ర సుచవీక్షిపం ధృడాని చాప నిచవీక్షిపం ఎప్పుడు చేతిలో పెద్ద పెద్ద దృఢమైన చాపాలు పట్టుకుంటారు ఎందుకని వీడు చేసే దిక్కుమాలిన పండికి ఎవడొస్తాడో ఇంటి మీద భయం అందుకని వెయ్యి రక్షణలు అందుకని చేతి చేతిలో ధనస్సు ఎవడొస్తాడో కొట్టేద్దామని రూపా ని చిత్రా అలా ఉన్నాడు అనుకుంటున్నారా అప్పటికప్పుడు రూపాలు మార్చేస్తా వాడు వాడు అలా ఉండగా ఎవరో ఒక ఎస్ఐ గారు అర్జెంటుగా జీపు పంచర్ పడి బస్సులోకి ఎక్కారనుకోండి టోపీ తీసి ఇలా పెట్టి పట్టుకుని ఆయన కూడా బస్సు ఇలా అనుకోండి అప్పటి వరకు అలా ఉన్నవాడు ఇలా వచ్చేసి ఈ దగ్గరికి నమస్కారం సార్ అంటాడు ఆయన్ని చూడగానే ముందు భయపడేవాడు వీడే ఎంత ఒబీడి ఎంతగా భారతదేశానికి ఇలాంటి పౌరులు ఉండబట్టి కదా ఆ దేశానికి ఖ్యాతి అన్నట్టు మారిపోతాడు అన్న అప్పటికప్పుడు రూపాలు మారుస్తాడు మళ్ళీ ఎస్ఐ గారు నెక్స్టాప్ లో అనుకోండి మళ్ళీ ఇప్పుడు ముందు వెళ్ళిపోతాడు అందుకని చిత్రాన్ని రూపాన్ని చిత్రా క్షిపంతి ఎంత అందంగా మాట్లాడారండి మహానుభావుడు పరస్పరం చదికమాక్షిపంతి మత ప్రాపిక మతాన్ని చోన్యమధిక్షిపంతి పరస్పరం చదిక్రమాక్షిపంతి భుజాస్య భుజాస్య పీనా నది నిధి క్షిపంతి వాళ్ళు పరస్పరం చదిక్రమాక్షిపంతి ఒకటి గుండెల మీద ఒకటి చెయ్యేసి తోసుకుంటున్నారట నీకున్న బలం ఎంత అంటే నీకున్న బలం ఎంత మనిషి మనిషిన బ్రతకడం నేర్చుకోవాలి పక్కన ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా బస్ ఎక్కిన దగ్గర నుంచి రైలు ఎక్కిన దగ్గర నుంచి పెళ్లి దగ్గర నుంచి ప్రతి చోట ఫుల్ హ్యాండ్స్ పైకెట్టేయడం వాచీలు తీసేస్తుండడం ఉంగరాలు తీసి పెళ్ళానికి ఇచ్చేస్తుండడం ఏండి మాస్టర్ మీరు అంటున్నారు అని ఇలా తోసేస్తూ ఉండడం అలాంటి విచిత్రమైన భావ వ్యగ్రతలు ఉన్న వాళ్ళందరూ ఏ కోవలోకి వస్తారో చూపిస్తున్నారు మహర్షి అందుకని వాళ్ళందరూ కూడాట ఒకళ్ళ మీద ఒకళ్ళు పరస్పరం చదికమా క్షిపంతి తోసుకుంటున్నారట భుజాస్యపీనా నది క్షిపంతి ఆ భుజాల యొక్క బలాన్ని చూపించుకుంటున్న అంటే చూడరా నా ఉందో అంటే చూడరా నా ఉందో అని వాళ్ళందరూ కలిసి ఏం చేయాలి రావణాసురుణ్ణి కాపాడాలి వీళ్లలో వీళ్ళకే సిగపట్లు వీళ్ళని ఎట్టుకుని వీడు యుద్ధానికి వెళ్తాడు అందుకని కండలు చూపించుకుని లోపల ఆత్మబలం ఉన్న వాళ్ళు కారు వీళ్ళెవరు వీళ్ళందరికీ ఉన్నది కండబలం ఒక్కటే వీళ్ళు శరీరాన్ని నమ్ముకున్న వాళ్ళు లంకలో ఉన్నవాడు శరీరాన్ని నమ్ముకోకపోతే ఆత్మను నమ్ముకున్నవాడు అయ్యి ఉంటారా మహర్షి చూడండి ఎంత అందంగా మాట్లాడతారో అందుకని ఒకళ్ళకొకళ్ళు శరీర బలాన్ని చూపించుకుంటున్నట్ట చూపించుకుని ఒకండి ఒకడు అధిక్షేపించుకుంటూ మాట్లాడుతున్నట్ట అలా మాట్లాడుతుంటే ఒకడు తోసుకుంటూ ఉంటే శూల ముగ్గర హస్తాస్త అని దదర్శ వివిధాంగుల్ మాంతసర చప్పతే గృహే ఆ హనుమ ఆ లంకా పట్టణంలో ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైనటువంటి ఆయుధాలు పట్టుకున్నాడు ఒకడు శూలం పట్టుకున్నాడు ఒకడు ముద్దరం పట్టుకున్నాడు ఒకడు పరిగ పట్టుకున్నాడు వీళ్ళందరి పనేమిటి ఏమో ఎప్పుడైనా ఎవడైనా లంక మీద కోపం ఉన్నవాడు వచ్చేస్తాడమో ఎందుకంటే లంకని పాలించేవాడికి అందరితోటి శత్రుత్వమే ఎవడొస్తాడో అని వీళ్ళందరూ కాపలా కాస్తూ నిలబడి ఉంటారు వీళ్ళ పేర్లు ఏమిటో తెలిసా అండి మీరు ఆ పేరు బట్టి చెప్పేయచ్చు వీళ్ళందరూ ఎంత గొప్ప వాళ్ళు చూడండి సుఖనాశస్య వక్రస్య శతస్య వికటస్య బ్రహ్మ రోమస్య అని బ్రహ్మ కర్ణస్య రోమస్య శత్రుశ్చరహ అని వాళ్ళ పేర్లు ఎంత గమ్మత్తుగా ఉంటాయంటే మహర్షి ప్రయోగం చేశారు ప్రహస్త కుంభకర్ణ మహోదర విరూపాక్ష సుఖ సారణ ఇంద్రజిత్ జంబుమాలి సుమాలి రశ్మికేతు సూర్యకేతు వజ్రకాయ ధూమ్రాక్ష భీమ ఘన హస్తిముఖ కరాళ పిశాచ శోణితాక్ష ధజగ్రీవ సుఖమాస వక్ర శట వికట బ్రహ్మకర్ణ దంష్ట రోమశ ఇవి వల పేర్లు ఇంకా పేర్లే ఎలా పెట్టుకున్నాడంటే వాడు ఎంత అందమైన వాడో వాడు ఎంతంత భక్తుడో వాడు ఎటువంటి వ్యగ్రతలు ఉన్నవాడో మీరు ఆలోచించుకోండి ఇలాంటి రాక్షసులందరూ అక్కడ ఉన్నారట ఆ రాక్షసుల యొక్క గృహాలన్నిటిలోకి వెళ్ళి చూశారు స్వామి చూస్తే నూపురముల యొక్క ధనులు అవుతున్నాయట పగటిపూటంతా కోపాలతో ఉన్నటువంటి స్త్రీలు రాత్రి ఏడప్పటికీ భర్తల మీద కోపాలు విడిచిపెట్టారట ఆ కాళ్ళకి పెట్టుకున్నటువంటి నూపురముల యొక్క ధనులు వినపడుతున్నాయిట భర్తతో కలిసి ఆనందాన్ని పొందుతున్నారట ఇటువంటి స్త్రీలను అందరినీ చూశారట స్వామి అనుకుంటారు మామ్మ సీతమ్మ ఇలా ఉండదు ఆవిడ ఎలా ఉంటుందో తెలుసా అవ్యక్తరేఖా మివ చంద్ర రేఖాం పం సుప్రసిద్ధా మివహేమ హేమ రేఖాం క్షత ప్రరూఢానేఖాం వాయు ప్రభిన్నా శ్లోకాలు అండి మహర్షి పెట్టేశారు అవ్యక్తరేఖంద్రేఖా మా అమ్మ సీతమ్మ కనీకన పడకుండా ఉన్నటువంటి చంద్రరేఖ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అవ్యక్తరేఖ వివచంద్రరేఖాం పంశు ప్రసిద్ధ రేఖాం ఆవిడ సహజంగా బంగారు తీగ మట్టి పట్టిన బంగారు తీగ ఎలా ఉంటుందో అలా ఉంటుంది క్షత ప్రరూఢ మివ బాణరేఖాం బాణ వచ్చి కొట్టుకుంటే ములుకు లోపలు ఉండిపోతే గాయపు దెబ్బ బాధ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆవిడ వాయు ప్రభిన్న మివమేఘరేఖాం వాయువు చేత కొట్టబడిన మేఘల్లా ఉంటుంది ఇవి మనస్సు చేత మాత్రమే మీరు ఊహించాలి గమ్మత్ ఏమిటో తెలుసా అండి ఇందులో అమ్మవారి యొక్క స్వరూపం ఏమిటో బయట పెట్టేశారు స్వామి హనుమ పిచ్చవాడు తెలియక సీతమ్మని తెచ్చాడు ఆవిడ అయోనిజ మహాపతివ్రత ఆవిడ స్వరూపం ఏమిటి సీతమ్మంటే అవ్యక్తరేఖా ఇవ చంద్రరేఖం మీరు ప్రయత్న పూర్వకంగా చూస్తే తప్ప ఆవిడ దర్శనం అవదు ఎందుకని ఆవిడ శుక్ల పక్షంలో చంద్రుడు ఎలా ఉంటాడో అలా ఉంటుంది అందుకని మీరు ధ్యానం బాగా చేసి ధ్యానం చేస్తే మాత్రమే ఆవిడ దర్శనం అవుతుంది అందుకని అంత తొందరగా ఏం సీతమ్మ దర్శనం అవదు రెండు అవ్యక్తరేఖాం ఇవ చంద్ర రేఖాం పాంసు ప్రసిద్ధాం ఇవ హేమరేఖాం ఆవిడ సహజంగా బంగారు తీగ ఎందుకని తాం అగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం అగ్నిహోత్రంలోంచి పుటం పెట్టి బైకి తీయబడినటువంటి ఎర్రటి బంగారం ఎలా ఉంటుందో అటువంటి అమ్మవారు ఆవిడే